ఆఫీస్ ముగించుకొని మేము రెగ్యులర్గా కలుసుకున్న చోటికి నేను వెళ్ళే కొందికి లక్ష్మి అక్కడ వెయిట్ చేస్తుంది. అక్కడ నుంచి లక్ష్మిని తీసుకుని జ్యువెలరీ షాప్కి వెళ్ళేసి నా నేమ్తో డాలర్ ఒకటి తీసుకున్నాము. అట్ the same time పట్టీలు పోయింటే ఆ పట్టీని మార్చి కొత్త పట్టీలు తీసుకున్నాము. ఆ తర్వాత ఐస్ క్రీమ్ పార్లర్కి వేసి అక్కడ కూర్చొని కబుర్లు ఆడుకొని తర్వాత తనని తీసుకెళ్ళి తన ఇంటికి డ్రాప్ చేసి నేను నా ఇంటికి వచ్చేసాను. కాసేపు నేను ఫ్రెష్ అప్ అయ్యి భోంచేసి తనకు వచ్చి కాల్ చేశాను. కాల్ చేస్తే తను చెప్పు రాజశేఖర్ అనేది. చాలా రోజుల తర్వాత నా పేరులో వైబ్రేషన్ విన్నాను, చాలా హ్యాపీ అనిపించింది. అలా కబుర్లు ఆడుకుంటూ టైం చూస్తే టైం టూ ఏఎం అయింది. హ్యాపీగా మాట్లాడుకుంటున్నాం. సరే తను నిద్ర వస్తూ ఉంది అని చెప్పింది. ఫ్రెండ్స్ అక్కడికి డ్రాప్ అయిపోయి పడుకునే ముందు అది మా రెగ్యులర్ కూడా అనమాట, I love you, I kiss you, I hug you అనేసి చెప్పుకునేసి హ్యాపీగా పడుకుని నిద్రపోయింది. కొన్ని రోజులు గడిచిన తర్వాత లక్ష్మి నేను ఇద్దరం కలిసి మ్యారేజ్ గురించి డిస్కషన్ చేసాను. తను చెప్పాను, మీ ఇంట్లో నువ్వు చెప్పు, నేను మా ఇంట్లో చెప్తానంటే అందుకు తను సరే అనేసి ఒప్పుకునింది. నేను మా ఇంట్లో చెప్పి నేను ఒప్పించాను. ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఒప్పుకున్నారు. వన్ వీక్ తర్వాత అయినా సరే అమ్మాయి ఏం రిప్లై లేదు. సరే నేను అడుగుతూ ఉన్నా సరే ఆ మాట దాటేసి ఉంటుంది. నాకెందుకో డౌట్ వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగాను. అదంతా ఏం లేదు, బాగానే ఉంది, హ్యాపీగానే ఉంటుంది, మాతో హ్యాపీగా మాట్లాడుతుంది అనేసి అని చెప్పాడు. నాకైతే డౌట్ వస్తుంది, ఫోన్ సరిగా చేయటం లేదు, ఫోన్ నేను చేసినా సరే సరిగా మాట్లాడడం లేదు, ఏమంటుందబ్బా అనేసి ఆ అమ్మాయికి కాల్ చేసినాను. అలాంటి చోట మనం మామూలు కలిసి చోటుకి రా అనేసి అని చెప్పాను. నేను వెళ్ళి వెయిట్ చేస్తాను, నా ప్లేస్కి రాలేదు. నాకేం అర్థం కాలేదు, ఏమైంది రబ్బా అనేసి ఆలోచనలోనే ఉన్నాను. సరే ఎందుకు అమ్మాయి రాలేదు అనేసి ఆరా తీసాను. నాకు సమాధానం ఎక్కడా దొరకలేదు. రోజు ఫోన్ చేస్తున్నా ఫోన్ ఎత్తడం, మెసేజ్ చేస్తున్నా రిప్లై లేదు. ఏంట్రా ఇది, నాకు అర్థమే కాలేదు. వాళ్ళు డౌట్ వచ్చి ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అమ్మాయి ఉండింది. ఇంట్లో వాళ్ళ అమ్మ ఉన్నారు, వాళ్ళ నాన్న లేదు, డ్యూటీకి వెళ్ళినట్టున్నారు. వాళ్ళ అమ్మతో మాట్లాడాను. సరే అమ్మాయి వచ్చింది, ఏంటి వచ్చావు అనేసి. ఏంటి ఫోన్ చేస్తున్నాను, మొన్న రోజు రమ్మని చెప్పాను రాలేదు, ఫోన్ చేస్తున్నాను ఏం రిప్లై లేదు, ఏం లేదు, నేను మాట్లాడుతున్నాను డౌట్ ఉంది. లక్ష్మి విషయం చెప్తాను చెప్తే కదా నాకు తెలుస్తుంది, ఏం జరిగింది చెప్తే కదా. నెక్స్ట్ వాళ్ళ అమ్మను కూడా అడిగాను. అమ్మ అయితే ఆమె ఏం సమాధానం చెప్పలేదు. ఏం లేదు మేడం, మా ఇంట్లో ఏదో సంథింగ్ చిన్న చిన్న గొడవలే అంతే, అంత మించి లేదు, అంత మాట్లాడి డిస్కస్ చేసి చెప్తాం నేను ఆయన అనేసి చెప్పింది. సరే నేను కామ్గా వచ్చేసాను. ఇలా రోజులు గడుస్తూ ఉంది కానీ మరి ప్రాపర్గా రెస్పాండ్ అయితే అవ్వడం లేదు. సో నాకైతే అర్థం లేదు. రోజు ఫోన్లు చేస్తున్నాను కానీ ఫోన్ అయితే రెస్పాన్సే లేదు, అసలు మెసేజ్ లేదు. నాకు ఇంకా రోజు రోజుకి నా పేషెన్స్ తగ్గిపోతూ ఉంది. సరే అమ్మాయి ఇంటికి మళ్ళా వెళ్ళాను.
వెళ్ళేసి అడిగాను, ఏంటి నీ ప్రాబ్లము ఏం చెప్పు అనేసి. అమ్మాయి రెస్పాండ్ కాదు. ఏంటి నీ ప్రాబ్లమ్స్ అడుగుతున్నా అడుగుతున్నా ఏం కాదు. ఓ బయట ఇచ్చాను అట్నే ఏడుస్తా కూర్చుంది. ఎట్లాంటి మాట్లాడు, మర్యాదగా ఇంట్లో వచ్చి బయట పో, అసలు ఎవరు నన్ను కొట్టడానికి అదే ఇదండి. నాకు కోపం వచ్చి ఏంటి ఏం మాట్లాడుతుంటే అనేసి అన్నాను. అంటే అమ్మాయి ఏం మాట్లాడుతుంది బయట పోవాలని. సరే మళ్ళీ పట్టుకుని వాళ్ళ అమ్మ వచ్చి పట్టుకుని నాన్న వదిలేసేసి బయట పో బయట బయట వస్తే.